ఇలాంటి గరీబోని మీద కూడా పడ్డాడు. నీకు జరిగిన అన్యాయం రాష్ట్రం అందరూ చూసి, నీకు జరిగిన అన్యాయం ఏంది, నువ్వు ఏం చేసినావు, నువ్వు తప్పు.
నేను చేసిన తప్పు ఏం లేదు సార్.
ఏం లేదు సార్, మేము
నేను 4 సంవత్సరాల కూడా KTR tea stall అని హోటల్ పెట్టుకున్నా సార్. అదే బతుకమ్మ గడగడ నడిపించుకుంటున్నా సార్. నేను ఎవ్వరిని ఏమనలేదు, నేను ఎవ్వరి దగ్గరికి పోలేను. నా పని ఏందో నేను చేసుకుని బతుకున్నా సార్. నేను మబ్బుల 2:30కు లేస్తా సార్. 2:30కు లేచి మేము ఇద్దరు మార్కెట్లోకి వచ్చి చాయ్ అమ్ముకుంటాం సార్. మేము అమ్మే చాయ్ అయితే సార్ 100 రూపాయలు కాదు, 500 కాదు, 6 రూపాయలకు వచ్చి చాయ్ అమ్ముతా సార్. నేను ఓ పుణ్యాలు 5 రూపాయలు ఇచ్చినా తీసుకుంటా. వాడిని ఏమన్నా వాళ్ళ రేపటి నుంచి రాడు. మనం బతకలేదు కాబట్టి ఎంత ఎంత ఇస్తానో తీసుకున్నా సార్. నేను ఎవరిని ఏమలేదు సార్, నేను ఎవరు జోలికోలేదు, నా మీద ఏ కేసులు లేవు, నేను ఒక్కతో పంచాయతీ పెట్టుకోలేదు. ఆ సార్ పెద్ద సార్ అట సార్, మన సిరిసిల్ల పెద్ద సార్ అట. ఆ పెద్ద సార్ వచ్చి మన బతుకమ్మ గడి కట్టచ్చిండు. పోయేటప్పుడు మంచిగా వేయండి సార్. వచ్చినప్పుడు ఆ సార్ మనసులో ఏమనిపించింది ఏమో, ఇటు మన ఓడలు దిగి చూసారు కల్లా నీ బొమ్మ కనబడదా సార్, నీ బొమ్మ కనబడదా వానికి అనిపించిందేమో. మన స్టేషన్ దాకా వేండో పోలేడు. ఇద్దరు అధికారులు పంపించాడు మున్సిపాలిటీకి ఇచ్చి. నేను లేను సార్, నేను బాత్రూమ్ పోయినా, మా భార్య ఉన్నది. మా భార్య చెప్పినాడు, అమ్మ మీరు హోటల్ బంద్ చేయండి, మీకు లైసెన్స్ ఎందుకు బంద్?
ఎందుకని అడిగినాం సార్ మేము. ఎందుకని అడిగితే ఏం చెప్పలేదు. ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు. అక్కడ రోజు చాయ్ తాగడానికి వస్తారు కదా, వాళ్ళే అడిగారు, ఎందుకు బంద్ చేయమంటారు, ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే ట్రేడ్ లైసెన్స్ కావాలని అన్నారు. ఎందుకు లైసెన్స్, వీళ్ళు ఏమన్నా అక్రమంగా ఏమన్నా చేస్తురా, లైసెన్స్ దేనికని అడిగిర్రు వాళ్ళు. అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు. మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ లో కోడ్ కాబట్టి తీసేయమని అన్నారు సార్. అంటే అతికేసినాం, అతుక్కోలేదు. అతుక్కోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం. తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయినాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసి పోయినాం. పోయినాక మళ్ళీ 2 రోజులు తీసుకున్నాం సార్ షాపు. ఎవ్వరు కూడా రాలేరు, వచ్చి ఏం అడగలేరు మమ్మల్ని. మేము షాప్ బంద్ చేసుకుని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు. అన్నని ఆ సామాన్లు అన్ని అన్ననే ఉన్నాయి, అట్లనే తీసుకొని వేరు. మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపుని తీసుకుపోతుర్రు అని ఫోన్ చేసేసరికి ఈయన పోయిండు సార్. పోయేసరికి ట్రాక్టర్లో పెట్టేసిర్రు. పెట్టినాక ఈయన పోయి అడ్డుకుంటే పోలీసులు తీసుకొని పోయిర్రు. షాపు అసలు ఏమి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సార్ మాకు. తీసుకొని పోయిర్రు,
మన దొంగలు ఎత్తుకపోయారు సార్. దొంగలనే వాడు సప్పుడు తాళము గీలము వాళ్ళ కొడతాం. వీళ్ళు అట్లా కూడా వాళ్ళ కొట్టిన మొత్తం ఎత్తుకొని పీకర్ ఏం లేకుండా.
అన్ని తీసుకొని పోయిర్రు.
మొత్తం మరొక సామాన్ అందులోనే ఉన్నది.
నువ్వేం చదువుతాను
వీడు 8వ తరగతి చదువుతుంది సార్, వీడు 6వ తరగతి చదువుతుంది సార్.
అన్నాడు
మన మా ఓడించుకుంటున్నాం సార్.
గీతానగర్.
గీత నాలుగు సార్.
ఒక పని చేద్దాం సార్, నేనేమన్నా మీకు ఆ రోజు కూడా ఫోన్లో చెప్పినా మళ్ళీ చెప్తాను.
సార్
చెప్పారు.
సార్
ఇక మీరు రోడ్ల మీద అమ్మడద్దు, ఎందుకు అద్దో చెప్తాను నీకు. నేనేం చెప్పినా మొన్న అంటే 5 లక్షలైనా సరే 10 లక్షలైనా సరే అడ్డా మొత్తం కిరాయితో ఉన్న పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి డోకా లేకుండా చేస్తా అని చెప్పిన.
సార్
సరే సార్.
గాంధీ కాడ చూసిరా లేదా మీరు?
సార్
మీకు ఏడనో ఒకటి మంచిది చూడు, మంచిది చూడు.
సార్
వారం 10 రోజుల లోపల చాలు చేద్దాం.
సార్
నువ్వు ఇలా నేను రోజు వెంబడబడుతున్నా, నేను రోజు వెంబడబడుతున్నా.
మేము చూసేసినాం సార్, చూసి వచ్చినాం కానీ రెంట్ ఉందని మా
చక్రపానికి రామ్మోహన్ నేను ఉన్నదా నీకెందుకు అది? నేనే చెప్పబడితే నేను పెట్టిస్తాను.
సరే సార్.
మీరు ఏం చేయరంటే మీకు రోడ్డు మీద ఉన్నట్టు కాదు, మంచి ఒక బందోబస్తుగా ఒక పెద్దగా పెట్టి దుకాణము అది దానిలోకి వచ్చే ఆదాయంతో మీ ఆమ్దంతో మీరు మంచిగా రెంట్ కూడా కట్టేటట్టు సవలత్ ఏర్పాటు చేద్దాం.
సార్. సార్.
మీరు కరెక్ట్ గా చూసుకోండి.
చూసి వచ్చినాం, చూపించారు కానీ
ఫైనల్
అద్దన్నా ఇక్కడనే ఉంటాను.
నా ఆలోచన ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి మార్కెట్లో పెరిగాను
మార్కెట్లో
కరెక్ట్ కానీ ఇప్పుడు వాళ్ళ పిల్లలు పెరుగుతారు, నువ్వు నెక్స్ట్ స్థాయి నెక్స్ట్ లెవెల్ పోవద్దా?
సార్. పోవాలే సార్.
మరి అందుకే మంచి చూడు,
సార్.
పెరగాలి సార్, పెరగాలి.
పెట్టుబడి పెట్టి నేను పెట్టిస్తాను, నీకే చిన్న బాధ.
సరే సార్, సంతోషం
సరే సార్, మీ దయ సార్.
నువ్వు ఆ గాంధీకాడ చూడు, మంచి చూడు, మంచిగా ఇంతజాం చేద్దాం.
సార్. సార్.
చేసినాక దాంతో నుంచి ఆమ్దంతో నువ్వు అన్ని నడిపించుకోవచ్చు.
సార్.
నీకు ఎంత వస్తుంది ఇదివరకు నెలకు?
నెలకు నాకు 10-20 దాకా వస్తాయి సార్ అబద్ధం
15,000 దాకా వస్తుంది.
ఇప్పుడు నువ్వు కరెక్ట్ గా నడిపినావు అనుకో, 30,000 40,000 దాకా సంపాదించవచ్చు.
సార్.
కరెక్ట్ గా మంచిగా మనం చేసుకుంటే అర్థమైంది.
సార్.
దానిలోకి 14,000 10, 13,000 రెంట్ పోయినా మళ్ళీ ఇంటికి 27, 25, 25,000 తీసుకొని పోవచ్చు. ఆ పని నువ్వు సరిగ్గా చూసుకో, ఇంతజాం మొత్తం నేను చేస్తా, చేసి నేనే వచ్చి నీ పని కట్టించుకోవచ్చు.
సార్.
అడ్వాన్స్ గిడ్వాన్స్ అంతా నేను పంపిస్తాను.
సార్.
ఇక నువ్వు వారం రోజుల లోపల చాలు కావాలి.
సార్ వచ్చి
అర్థమైందా?
అదే కాకుండా ఇంక వేరే కాడ ఇంకేమైనా
నీ ఇష్టం తమ్మి, నువ్వు ఏడ పెట్టుకుంటే వాడు పెట్టుకో.
నీకు ఏడ
సార్.
అదే ఇదే కాదు, నీకు ఏడంటే ఆడ పెట్టుకో, నీకు ఏడైనా సరే పెట్టుకో, కానీ
అందుబాటులో ఉంటే ఆడ.
గోపన్న అంటే గోపన్న.
ఏడైనా సరే కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ ఎవడు ముట్టకుండా కావాలి గత నేను అనేది అర్థమైందా?
సార్.
సరే సార్.
సార్.
ఎవడు నా మీద కోపంతో నీ మీద వాడద్దు ఎవడు.
సరే సార్.
ఆ పని.